హాయ్ అండి, నమస్తే, welcome to DORISH T V. చాలా వరకు మనం ఇప్పుడు సాంప్రదాయ వైద్య విధానం వైపు అయితే వెళ్తున్నాము. ఎందుకంటే ఇంగ్లీష్ వైద్య విధానంలోంచి బయటకు వచ్చి కరోనా తర్వాత చాలామందికి హెల్త్ కాన్షియస్నెస్ ఎక్కువైపోయింది. సో దాంతో అంటే మందులు వాడకుండా ఇంకా తగ్గేటటువంటి ప్రత్యామ్నాయ వైద్య విధానాలు ఏమున్నాయి అనేటటువంటి వాటి మీద చాలామంది అయితే దృష్టి పెడుతున్నారు. అలాంటి వాటిలోనే ఒకటి ఆక్యూ ప్రెజర్ అండ్ ఆక్యుపంచర్. అంటే అసలు ఏంటి ఈ వైద్య విధానము అంటే మందులు వాడకుండా కేవలము మన అరిచేతుల్లో కానీ అరికాళ్ళల్లో ఉన్నటువంటి కొన్ని ప్రెజర్ పాయింట్స్ను నొక్కడం వల్ల వ్యాధులు నయమవుతాయి అనేటటువంటిది విన్నాను. విన్నాక నాకు కూడా చాలా ఆశ్చర్యం అనిపించింది. అసలు ఈ ఆక్యుప్రెజర్ కానీ ఆక్యుపంచర్ కానీ ఎలా పనిచేస్తాయి ఏంటి అనేటటువంటిది మనకి చెప్పడానికి శ్రీ ఆక్యుప్రెజర్కి సంబంధించినటువంటి మేడం శ్రీలక్ష్మి గారు అయితే మనతో ఉన్నారు. ఆవిడని అడిగి అసలు ఈ వైద్య విధానం ఎలా పనిచేస్తుంది, ఎలా రోగాలు అయితే తగ్గిస్తున్నారు అనేటువంటి విషయాన్ని అయితే ఆవిడ అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి madam, welcome to DORISH T V.
నమస్తే అండి.
Madam, అంటే నాకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సందేహం ఏంటంటే అసలు ఈ ఆక్యుప్రెజర్ ఆక్యుపంచర్ రెండు వినబడుతున్నాయి. అంటే ముందు సబ్జెక్టులోకి వెళ్ళే ముందు అసలు ఆక్యుప్రెజర్కి ఆక్యుపంచర్కి ఉన్నటువంటి తేడా ఏంటి?
ఆక్యుప్రెషర్ అంటే ఏమీ లేదు, మన శరీరంలో అరచేతుల్లోని అరికాలల్లోని AcupressurePoints ఉంటాయి. ఆర్గన్స్ అన్నీ కూడా మన అరచేతుల్లోని అరికాలలోని ప్రతి ఆర్గన్ ఉంటుంది. ఈ ఆర్గన్కి సంబంధించి మనకి ఏదైతే కంప్లైంట్స్ వచ్చాయో దాన్ని బట్టి చూసుకొని ఆ ఆర్గన్ ప్రెజర్ చేయడం ద్వారాగా మనకి కంప్లైంట్స్ అన్నవి తగ్గుతాయి.